అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మనకు ఆ సమాజంలో ఉన్నటువంటి ప్రజలు దేవుని విషయంలో గలిబిలి గందరగోళానికి గురవుతున్నారు. వాస్తవానికి గ్రంథాల ప్రకారము మనము ఏ పండితుల్ని అడిగినా కూడా పండితులు అంటున్నారు దేవుడు ఒక్కడే అంటున్నారు, పాస్టర్లు అంటున్నారు దేవుడు ఒక్కడే అంటున్నారు, ముస్లిం పండితులు ఒలమాలు అంటున్నారు దేవుడు ఒక్కడే అంటున్నారు. అందరూ దేవుడు ఒక్కడే అనుకుంటూనే తమ తమ దేవుళ్లను తయారు చేసుకొని తమ చేతులతో తయారు చేసుకున్న వాటిని ఆరాధిస్తున్నారు. వాస్తవానికి దైవ గ్రంథాల ప్రకారము మనం సృష్టికర్తను ఏ విధంగా గుర్తించాలి అంటే ఆ సృష్టికర్త దైవానికి గల గుణ లక్షణాలు ఏమిటి చూస్తే, ఆయన అజన్ముడు, జన్మ లేనటువంటి వారు, పుట్టనివాడు. ఈ విషయము భగవద్గీత గ్రంథము 10వ అధ్యాయము 3వ శ్లోకంలో యో మామజమనాదించవేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్థేషు సర్వపాపై ప్రముచ్యతే. ఎవడు నన్ను పుట్టుక లేనివానిగాను అనాది రూపుగాను సకల లోకాలకు నియామకుడిగాను గుర్తిస్తారో అట్టివారు మనుష్యులలో అజ్ఞానము లేనివాడై లెస్సగా విడవబడుతున్నాడు. ఇదే విషయం బైబిల్లో సంఖ్యాకాండము 23వ అధ్యాయం 19వ వచనంలో దేవుడు అబద్ధమాడుటకు మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు నరపుత్రుడు కాడు. ఖురాన్లో సూర ఇఖ్లాస్ 112వ అధ్యాయం 3వ వాక్యంలో లం యలిద్ వలం యూలద్, అల్లా ఎవరి సంతానము కాదు, ఆయనకు కూడా ఎవరు సంతానము లేరు. అయితే మూడు గ్రంథాల ప్రకారం కూడా ఆ దైవము పుట్టేవాడు కాదు, ఆయన పుట్టనివాడు, అజన్ముడు అని తెలుస్తుంది. అంటే ఇక్కడ పుట్టినవారు ఎవరు కూడా దైవం కాదాలరు అని మనకు గ్రంథాలు చెబుతున్నాయి. అదేవిధంగా దైవానికి మరొక లక్షణము అవ్యక్తుడు, ఆయన కంటికి కనబడినవాడు. భగవద్గీత గ్రంథము 7వ అధ్యాయము 24వ శ్లోకంలో అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామ బుద్ధయా పరం భావమజానంతో మమ అవ్యయమనుత్తమం. నాశరహితమైనట్టు సర్వోత్తమమైనట్టు ప్రకృతికి పరమై విలసిల్లునట్టు స్వరూపము తెలియని అవివేకులు అవ్యక్త రూపుడకు నన్ను పాంచభౌతిక దేహమును పొందిన వానిగా తలంచుతున్నారు. అదేవిధంగా బైబిల్ శాస్త్రంలో 1వ తిమోతి 6వ అధ్యాయము 16వ వచనంలో మనుష్యులలో ఎవడును ఆయనను చూడనేరడు. ఖురాన్లో సూరే అలానాం 6వ అధ్యాయము 103 వాక్యంలో లా తుదిరికుల్ అఫ్సార్ వహువ యుద్రికుల్ అఫ్సార్, అల్లాను మనము చూడలేము, ఆయన మనల్ని చూస్తున్నాడు. అంటే మనం కంటికి కనబడని ఆ దేవుడు ఈ లోకంలో మనము ఆయనను చూడలేము అని గ్రంథాలు చెబుతున్నాయి. అదేవిధంగా మరొక లక్షణము, ఆయన అమరుడు, మరణము లేనటువంటి వాడు, సజీవంగా ఉండేటటువంటి వాడు. భగవద్గీత గ్రంథం 8వ అధ్యాయం 20వ శ్లోకంలో యశ్య సర్వేషు భూతేషు నశ్యస్సు న వినశ్యతి, సమస్త ప్రాణికోట్లు నశించుదు, అయ్యది ఆయన నశించగనే ఉండును. ఈ దేశం ఖురాన్లో సూర్య ఖసస్ 28వ అధ్యాయం 88వ వాక్యంలో కుల్లు షయ్యిన్ హాలిక నిల్లా వజహు, అల్లా ఒక్కటి తప్ప ప్రతిదీ నశించేదే. బైబిల్లో యిర్మీయా 10వ అధ్యాయము 10వ వచనం చూస్తే, నిజదేవుడు యెహోవానే, ఆయన జీవము గల దేవుడు. అంటే మరణించిన వాడు ఎవడు కూడా, నాశనం అయిన వాడు ఎవడు కూడా దేవుడు కాలేడు. దేవుడు మరణించని వాడు అని మనకు తెలుస్తుంది. అదేవిధంగా దేవుడు అద్వితీయుడు, ఒకే ఒక్కడు, ఆయన లాగా ఎవరు ఉండరు. ఖురాన్లో 3వ అధ్యాయం 2వ వాక్యంలో అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అల్ హయ్యుల్ ఖయ్యూమ్, అల్లాహ్ సజీవుడు, నిత్యుడు, విశ్వ వ్యవస్థకు ఆధారభూతుడు, వాస్తవానికి ఆయన తప్ప మరొక దేవుడు లేడు. ఇదే విషయం హైందవ గ్రంథాలలో చూస్తే బ్రహ్మసూత్రాలు ఏకం బ్రహ్మం ద్వితీయ నాస్తి నేహన నాస్తి కించన్, ఆ బ్రహ్మ, ఆ దేవుడు ఒక్కడే, రెండవ వాడు లేడు, లేడు, కించిత్తు కూడా లేడు అని మనకు గ్రంథాలు చెప్తున్నాయి. అదేవిధంగా బైబిల్ శాస్త్రంలో మత్తయి సువార్త 23వ అధ్యాయము 9వ శ్లోకంలో, మీరు భూమి మీద ఎవరికైనాను తండ్రి దేవుడు అని పేరు పెట్టవద్దు, మీ దేవుడు ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు అని మనకు గ్రంథాలు చెప్తున్నాయి. మూడు గ్రంథాల ప్రకారం కూడా ఆయన పుట్టేవాడు కాడు, ఆయన మరణించేవాడు కాడు, ఆయన కంటికి కనబడడు, ఆయన ఒకే ఒక్కడు. ఈ అతల వితల సుతల రసాతల తలాతల పాతాల లోకాలను, ఈ అండపిండ బ్రహ్మాండాన్ని, ఈ సకల చరాచర సృష్టిని సృష్టించి నడిపేటటువంటి దైవం ఒకే ఒక్కడు. నా ద్వితీయాయ తస్సుహ, రెండవ వాడు లేడు, లేడు, ఎంత మాత్రం లేడు అని మనకు ధర్మగ్రంథాలు చెబుతున్నాయి. మనము మన సమాజంలో అందరూ తమ తమ నేను హిందువును, నేను ముస్లింను, నేను క్రైస్తవుని అనుకుంటున్నారే కానీ వాటికి సంబంధించిన గ్రంథాలు ఎవరు చదవటం లేదు. ఎప్పుడైతే ధర్మ గ్రంథాలను మనం చదువుతామో అప్పుడు నిజ దైవాన్ని గుర్తించగలుగుతాము. ఇది ఏ గ్రంథంలో చూసినా కూడా మనకు సమాంతర విషయాలు కనబడతాయి. ఇవి భాషా వ్యత్యాసం మాత్రమే. కాబట్టి అధర్మం నుండి ధర్మం వైపుకు రావాలి, అసత్యం నుండి సత్యం వైపుకు రావాలి. కాబట్టి నేను ఆ దైవంతో ప్రార్థన చేసేది ఏంటంటే మనందరినీ ఆ నిజ దైవాన్ని గుర్తించి చెప్పిన దాని ప్రకారం జీవితం గడిపేటటువంటి సద్బుద్ధిని కల్పించాలని కోరుకుంటూ వాఖృ దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.